యూనియన్తో ఎక్కువ అనుబంధం ఉన్న షేక్ బాబు గారు మాట్లాడతారు. ఆయన విశాలాంధ్రలో యాభై ఏళ్ళు పనిచేశారు. విశాలాంధ్రలో యాభై ఏళ్ళు పనిచేసిన వ్యక్తిగా ఆయనకు ఒక రికార్డు కూడా ఉంది. ఆయన యూనియన్ గురించి ఓ రెండు ముక్కల సందేశం ఇస్తారు. నలభై ఏళ్ళు యూనియన్లోనే ఉన్నాడు ఆయన, ఒక అధ్యక్షుడిగానో కార్యదర్శి ఆ యాభై ఏళ్ళలో.
సభాధ్యక్షులు నా మిత్రుడు, మిత్రుడు అంటే ఒక విధంగా చెప్తే శిష్యుడు కోన అజయబాబు, ఐజేయు జాతీయ అధ్యక్షులు, తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ పెద్దలు కె శ్రీనివాసరెడ్డి గారు, వేదికపై ఆశీనులైనటువంటి విశాలాంధ్ర విజ్ఞాన సమితి పాలకవర్గ నాయకులు, ఏపీడబ్ల్యూజే నాయకులు అందరికీ, వేదిక ముందున్నటువంటి సహచర ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు అందరికీ కూడా ధన్యవాదాలు. విశాలాంధ్ర దినపత్రిక గురించి అలాగే విశాలాంధ్ర ఎంప్లాయీస్ యూనియన్ గురించి పెద్దలు మక్కెన సుబ్బారావు గారు చాలా సవివరంగానే చెప్పారు. అయితే నేను ఒక మూడు నాలుగు పాయింట్లు మాత్రం చెప్పదలుచుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన పత్రికలో పెద్ద సంక్షోభం ఏర్పడింది. అది వాలంటీర్ రిటైర్మెంట్ స్కీము అమలు చేసినప్పుడు కింద కార్మికులతో పాటు పైన కూడా చాలామంది సీనియర్ జర్నలిస్టులు, వీరాభిమానులు పార్టీకి, వారంతా కూడా విశాలాంధ్ర దినపత్రిక వీడి వేరే పత్రికల్లో అధిక జీతాలను ఆశించి వెళ్ళిపోయారు. ఆ సందర్భంలో మనం కొంతమందిని, ముఖ్యంగా మహిళలు అమ్మాజీ, మంజరి, స్వర్ణ అప్పటికే ఉంది, ఇంకా చాలామంది సునీమా అనే ఒక అమ్మాయి, పద్మ, వీళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకోవటం మేనేజ్మెంట్ జరిగింది. వారు ప్రత్యేకించి వారిని అభినందించాలి, ఎందుకంటే వారు చాలా నిబద్ధతతో పనిచేయబట్టే పత్రిక మనగలిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా సగర్వంగా చెప్తున్నాను. అలాగే విశాలాంధ్ర ఎంప్లాయీస్ యూనియన్ అరవై సంవత్సరాల పాటు మనగలిగి ఈ రోజున అరవయవ వార్షికోత్సవం జరుపుకోవటం అంటే దీనికి కారణం ఏమిటి? ఇందాక మురళి చెప్పినట్టు అరవై సంవత్సరాల విశాలాంధ్ర ఎంప్లాయీస్ యూనియన్ చరిత్రలో నలభై సంవత్సరాలు నేనే అధ్యక్ష కార్యదర్శిగా ఉన్నాను. నా మిత్రుడు భీమిశెట్టి దుర్గారావు, ఆయన అధ్యక్షుడిగా, నేను కార్యదర్శిగా, నేను కార్యదర్శిగా ఆయన అధ్యక్షుడిగా పనిచేశాం. యూనియన్ ఉద్యోగులకి సిబ్బందికి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు పెద్దలు మక్కిన సుబ్బారావు గారి సలహా సంప్రదింపులతో మేము ముందుకు సాగేవాళ్ళం. దాదాపు పాలకవర్గానికి మేము సమర్పించినటువంటి విజ్ఞాపన పత్రాల్లో అత్యధిక భాగం సుబ్బారావు గారు డ్రాఫ్టింగ్ చేసినవే. అయితే మేము చాలా సంయమనంతో పాలకవర్గంతో సత్సంబంధాలు కలిగి ఉండి సామరస్యపూర్వకంగా పరస్పర అంగీకారంతో సమస్యల్ని పరిష్కరించుకోవడం జరిగేది. ఇప్పుడు నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇప్పుడున్నటువంటి యూనియన్ పాలక వర్గానికి అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గానికి కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనం మన సమస్యల మీద పాలకవర్గంతో సంప్రదింపులు జరిపేటప్పుడు మనం ఎక్కడ తగ్గాలి, ఎక్కడ మన డిమాండ్ పెంచాలి అనేది ముందుగా అవగాహన చేసుకుని మరి ఆ విధంగా ముందుకు వెళ్తే ఏ సమస్యలు ఉత్పన్నం కావు. గత అరవై సంవత్సరాలుగా విశాలాంధ్ర చరిత్రలో జరిగింది అదే. అందుకనే అరవై సంవత్సరాల పాటు డెబ్బై మూడు సంవత్సరాల విశాలాంధ్ర చరిత్రలో అరవై సంవత్సరాల పాటు యూనియన్ మనగలిగటానికి అదే ప్రధాన కారణం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, యాజం ఇప్పుడున్నటువంటి మరి ఎంప్లాయీస్ యూనియన్ కూడా ఆ బాటనే పయనించాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.